మనం అందరం అనుకుంటాం కష్టాలు వచ్చినప్పుడు నాకు చావు రాలేదు అని. అది మనం అనుకుంటే వచ్చేది కాదు. ఈ జగత్తంతా దైవాధీనం. చావు పుట్టుకలు కూడా దైవాధీనాలే. ఏ జీవుడు తనకు తానే నిర్ణేత కాలేడు. స్వతంత్రుణ్ణి అనడానికి ఎవడికీ వీల్లేదు. తత్వం తెలిసిన పండితులు కూడా కర్మను మూడు విధాలుగా విభజించారు. ఒకటి సంచిత కర్మ, రెండు వర్తమాన కర్మ, మూడు ప్రారబ్ధ కర్మ అని వాటికి పేర్లు పెట్టారు. కాలం మూడనదే దేవుడైనా మానవుణ్ణి చంపలేడు. కాబట్టి సదేవో మానుషం హంతుం శక్తగా కాలాగమం వినా హతం నిమిత్తమాత్రేణ హంతి కాలసనాతనగా యత్నకోటిం ప్రకుర్యా ప్రకుర్వాణో హన్యతే దైవయోగతః జీవేద్వర్ష సహస్రాణి రక్షణేన వినా నరగా. మా తండ్రి గారిని అడవిలో సింహం చంపింది. అలాగే మా తాతగారు శూరసేనుణ్ణి యుధాజిత్తు యుద్ధంలో సంహరించాడు. వీరిద్దరు కూడా నిమిత్తమాత్రులే. కాలమే వాళ్ళిద్దరినీ తీసుకుపోయింది. బతకాలని కోటి ప్రయత్నాలు చేసినా కూడా కాలం కనుక కలిసి రాకపోతే ఎవ్వడూ బతకడు. కలిసి వస్తే ఏ ప్రయత్నం చేయకపోయినా ఎన్ని ఆపదలు వచ్చినా వేల సంవత్సరాలు జీవిస్తాడు. అద్భుతమైనటువంటి మాటలు ఈ శ్లోకార్థం. కాబట్టి నేను యుధాజిత్తుకి భయపడే మాటే లేదు. నేను దేవీనామస్మరణం నిత్యం చేసుకుంటున్నాను బీజాక్షర సహితంగా. నాకు ఏది శుభమో అది ఆవిడే కలిగిస్తుంది, ఏది అశుభమో ఆమె తొలగిస్తుంది. సంచిత కర్మం అంటే పూర్వార్జితం ఏదైనా కూడా శుభం కానీ అశుభం కానీ అనుభవించాల్సిందే కదా. పూర్వజన్మలో మనం చేసుకుంటాం కొన్ని పాపాలో పుణ్యాలో, వాటినన్నింటినీ పక్క జన్మలో అనుభవించి తీరాల్సిందే. పుణ్యం ఉంటేనేమన్నా హాయిగా డబ్బు గిబ్బు అన్నీ ఉండి ఆరోగ్యం ఉండి అనుభవిస్తాం. పాపమే కనుక ఉంటే నిరుపేద కుటుంబంలో పుట్టి రోగాలు రుష్టులతోటి నానా కష్టాలు పడతాం. స్వకర్మ ఫలితంగా దుఃఖాన్ని పొంది పైకి కనిపించే నిమిత్త కారణమైన వైరం పెట్టుకోవడం తెలివి తక్కువతనం కదా.
మనమే చేసుకున్నాం పాపాలు, ఇవాళ అనుభవించాలి. అనుభవించాల్సి వచ్చినప్పుడు శత్రుత్వం పెట్టుకోవటం ఎంతవరకు ఆ తెలివి తక్కువతనం కదా. స్వకర్మ ఫలయోగేన ప్రాప్య దుఃఖమచేతనగా నిమిత్త కారణే వైరం కరోచల్పమతి కిలా అని దీనికి శ్లోకం 20వ అధ్యాయంలో 44వ శ్లోకం. అందువల్ల స్వయంవరం చూడ్డానికి ఒంటరిగా వచ్చాను ఆ చండికాదేవి యొక్క ఆజ్ఞ మీద. కానివ్వండి, జరగాల్సింది జరుగుతుంది. నాకు ఆ దేవియే ప్రమాణం. ఆవిడ సుఖాలిస్తే సుఖాలు, దుఃఖాలిస్తే దుఃఖాలు, అంతే, మరో మాటే లేదన్నాడు. ఈ కథ చెబుతూ వ్యాసమహర్షి అంటున్నాడు, నాయనా జనమేజయ, సుదర్శనుడి యొక్క ప్రసంగానికి ఆ రాజకుమారులందరూ కూడా సంతృప్తి పడ్డారు. ఎవరి విడిది మందిరాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. మరుసటి రోజు శుభముహూర్తంలో సుబాహుడు వీళ్ళందరినీ స్వయంవర మంటపంలోకి ఆహ్వానించాడు. రాజకుమారులు సర్వాభరణ భూషితులై ఆంచి కిరీటాలు పెట్టుకుని ఒక్కొక్కళ్లే టీవీగా వస్తున్నారు. ఆ కన్యామణి శశికళ ఎప్పుడు వస్తుందా, ఎవరిని వరుస్తుందా, ఆ భాగ్యశాలి ఎవడో అని ఆశగా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. సుదర్శని మెడలో కనుక దండ వేస్తే వివాదం రాకమానదు, యుద్ధమూ తప్పదు అని మనస్సుల్లో మల్లగుల్లాలు పడుతున్నారు ఆ రాజకుమారులంతా. అప్పుడు మంగళవాద్యాల యొక్క ఘోష మిన్నుముట్టింది. తన సఖీజనం వెంటరాగా ఆ కాశీరాజపుత్రిక శశికళ చంద్రకళలాగా వేదికపైకి వచ్చింది. తండ్రి యొక్క సన్నిధిలో నిలబడింది. అభ్యంగన స్నానం చేసినటువంటి ఆమె యొక్క కురులు తుమ్మిద రెక్కల్లాగా కదలాడుతున్నాయి. అద్భుతంగా వర్ణించాడు. అలంకరణతోటి సాక్షాత్తు క్షీరసముద్రం నుంచి ఉద్భవించినటువంటి లక్ష్మీదేవిలాగా ఉంది. కానీ రవ్వంత చింతావ్యాకులితమై కనపడుతోంది ఆ అమ్మాయి. ఏం జరుగుతుందా అని. అప్పుడు సుబాహుడు గంభీరంగా ఇలా చెప్పాడు ఆ అమ్మాయితోటి, సౌభాగ్యవతి, ఓ శశికళ, మంటపం మధ్యమంలోకి పద. రాజులందరూ కూడా బంగారపు సింహాసనం మీద విరాజమానులై ఉన్నారు చూడు. అందరూ గుణవంతులే, రూపవంతులు కూడా. వీరిలో నీ మనస్సుకు నచ్చిన రాజకుమారుణ్ణి వరించు తల్లి, నీ ఇష్టమే మా ఇష్టం అన్నాడు. వెంటనే శశికళ తండ్రితోటి, తండ్రి, ఈ రాకుమారుల యొక్క దృష్టిపథంలోకి నేను వెళ్ళను, క్షమించండి.
వరుడు కాదగిన వ్యక్తి ఎవరో అతడు ఒక్కడే నన్ను చూడాలి. ఏమి మాటలు మాట్లాడుతుందో చూడండి. వీళ్ళందరినీ చూడటం నాకు ఇష్టం లేదు, నన్ను వీళ్ళందరూ చూడటం కూడా నాకు ఇష్టం లేదు. నాకు భర్తగా తగినటువంటి వాడు మాత్రమే నేను చూడాలి. అందరూ చూసేట్లయితే నా సతీత్వం ఏం కావాలి? స్వయంవరే స్రజం ధృత్వా యదా గచ్చతి మండపే సామాన్యా సా తాదా జాత కులేటావా పరావధూ. అందుకని ఆమె దండ పట్టుకుని స్వయంవర సభా మండపంలోకి కన్యామణి వెళ్ళింది అంటే ఆ క్షణంలో ఆమె యొక్క పాతివ్రత్యం దెబ్బతింటుంది కాబోయే సతీమణి అని ఆమె ఆలోచన. తండ్రి, నేను సుదర్శనుడు అనేటువంటి రాజకుమారుడికి మనస్సు ఇచ్చాను, సర్వాత్మన అతడినే వరించాను, అతన్ని తప్ప మరెవ్వరినీ నేను పెళ్లి చేసుకోను. నా శుభం కోరినట్లయితే మంచి ముహూర్తం పెట్టించి వివాహ విధిగా నన్ను అతడికి కన్యాదానం చేయి అని చెప్పింది. వివాహ విధినా దేహి కన్యాదానం శుభే దినే సుదర్శనాయ నృపతే యదీచ్ఛతి శుభం మమ అని ఆ అమ్మాయి చెప్పింది. ఆ శశికళ చెప్పినటువంటి మాటలకి సుబాహుడు మనస్సులో సంతోషించాడు. ఎంత దృఢమైనటువంటి దీక్షతో ఉంది నా బిడ్డ. కానీ ఇప్పుడు ఏం చేయాలి? రాజకుమారులంతా వచ్చి కూర్చుంట్రి, మా అమ్మాయి మీ మధ్యకు రాదు అని ప్రకటిస్తే వాళ్ళు ఊరుకుంటారా? తిరగబడతారు, నన్ను కూడా చంపుతారు. పోనీ సుదర్శనుడే వచ్చి సహాయపడతాడనుకుంటే అతడు ఒంటరివాడు, అసహాయుడు, సైన్యం లేదు, పైగా చిన్న వయస్సు వాడు. ఇప్పుడేం చేయాలి, ఏది దారి అని ఆయన ఆలోచనలో పడ్డాడు. చాలాసేపు మథనపడి మథనపడి చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏదైతే అది అవుతుంది అనుకున్నాడు. ధైర్యం కూడగట్టుకున్నాడు. ఆ రాజబృందం మధ్యలోకి వచ్చాడు సుబాహుడు. అందరూ కూర్చున్న దగ్గరికి అందరికీ వినయంగా శిరస్సు వంచి నమస్కరించాడు. ఓ రాజకుమారులారా, ఏం చెయ్యను? సభా మండపంలోకి మా అమ్మాయి రానంటున్నది. ఎంత చెప్పినా వినడం లేదు. వాళ్ళ అమ్మాయి ఎంతగానో చెప్పింది, అయినా ససేమిరా అంటోంది. క్షమించండి, మీరంతా మనసారా నన్ను నా బిడ్డని కూడా క్షమించండి. మీ అందరికీ పేరు పేరున శిరస వచస నమస్కారం చేసుకుంటున్నాను. మీ దాసుణ్ణి, దాసుడు తప్పులు దండంతో సరి అని అంటారు. నేనిచ్చినటువంటి సత్కారాలు, చందన తాంబూలాలు ప్రేమతో స్వీకరించండి. నేను పెట్టే భోజనాన్ని చక్కగా ఆరగించి నన్ను కృతార్థుణ్ణి చేయండి.
నా కూతుర్ని గద్దించి బలవంతం చేస్తే ప్రాణాలు తీసుకుంటుందేమో, అప్పుడు ఇక నా దుఃఖానికి అంతే ఉండదు. ఒక్కగానొక్క కూతురు. మీరంతా కరుణాసముద్రులు, మహానుభావులు, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. కన్న కూతురు ఇంత మొండికేస్తుందని నేను అనుకోలేదు. మీ పాదదాసుణ్ణి, నా కూతుర్ని మీ కూతురుగా భావించండి, మీ సోదరిగా భావించండి, దీవించండి. మీరంతా కూడా తిరుగు ప్రయాణాలు సుఖంగా జరగాలని నేను కోరుకుంటున్నాను. సుబాహుడు ఈ విధంగా ప్రార్థించాడు అందరినీ. వాళ్ళు అనుకున్నారు ఇంకా ఏం చేస్తాడులే పాపం అని వాళ్ళు జాలిపడ్డారు. కానీ ఒక్క యుధాజిత్తు మాత్రం క్రోధ తామ్రాక్షుడయ్యాడు. చెట్టు అంత ఎత్తులేచాడు. ఒరీ మూర్ఖుడా, ఇంత తప్పు చేసి ఇంకా మాట్లాడతావా? సంశయంగా ఉన్నప్పుడు అసలు స్వయంవరం ఎందుకు ప్రకటించావు? ఇప్పుడు మా దారిని మేం పోవాలా? ఇంతగా మమ్మల్ని అవమానించి నీ కూతుర్ని ఆ సుదర్శనుడు కట్టబెడతావా? ఇప్పుడు మీ అమ్మాయిని సుదర్శనుడికి ఎలా ఇస్తావో చూస్తాం. పాపాత్ముడా, ముందు నిన్ను చంపి తర్వాత ఆ సుదర్శనుడు చంపుతాను. నీ కూతుర్ని నా మనవడు శత్రుజిత్తుకిచ్చి ఇప్పుడే ఇక్కడే తాళి కట్టిస్తాను. ఎవడడ్డగిస్తాడో చూస్తాను. ఆ సుదర్శనుడు ఏ పాటి నాకు? భరద్వాజాశ్రమంలోనే వీణ్ణి మట్టుపెట్టి ఉండేవాణ్ణి. ఆ వేళ ఆ మహర్షి అడ్డుపడ్డాడు కనుక బతికిపోయాడు. ఇవాళ ఎలా తప్పించుకుంటాడు? నీకు 5 నిమిషాలు సమయం ఇస్తున్నాను, బాగా ఆలోచించుకో. నీ భార్యతోటి మంత్రులతోటి సంప్రదించు. ఆ శశికళను కనుక మా శత్రుజిత్తుకిచ్చి వివాహం జరిపించావా మాతో సంబంధికుడు అవుతావు, వియ్యంకుడు అవుతావు, బతికిపోతావు. అసలు రాజనీతి ఏం చెబుతోందో తెలుసా? మొట్టమొదట కులం చూడమంది, తర్వాత డబ్బు చూడమంది, తర్వాత బలం చూడమంది, తర్వాత రూపం చూడమన్నది, రాజ్యం చూడమంది, కోట చూడమన్నది, స్నేహితులను చూడమంది. ఇవన్నీ చూసి పిల్లనివ్వమంది. లేకపోతే సుఖం ఉండదు అని చెప్పింది శాస్త్రం. కులం, విత్తం, బలం, రూపం, రాజ్యం, దుర్గమం, సుహృజ్జనం దృష్ట్వా కన్యా ప్రదాస్యాని నాన్యథా సుఖమృచ్ఛతి. ఇది శాస్త్రవచనం. వెళ్ళు, తీసుకురా పో మీ అమ్మాయిని. ఒక్క సుదర్శనును తప్ప ఎవరినైనా వరించమను పోని, నాకేం పేచీ లేదు, అప్పుడు యుద్ధం లేదు, మన ఇద్దరికీ విరోధం వద్దు, నేను చెప్పినట్టు చెయ్యి, లేకపోతే శశికళను బలవంతంగా అపహరించి తీసుకుపోతాను, నీ ఇష్టం అన్నాడు. సుబాహుడికి ముచ్చెమటలు పట్టింది.
ఒకవైపు ఏమన్నా పుత్రిక మీద ప్రేమ, మరొక వైపు కింకర్తవ్యత, ఏం చేయాలో తెలియని పరిస్థితి. మానసికంగా నలిగిపోతున్నాడు. గారాల కూతురు యొక్క స్వయంవరం అల్లరవుతుంది అని బాధ ఒకవైపు, ఈ యుధాజిత్తు అన్నంత పని చేస్తాడేమో అని బెంబేలు పడిపోతున్నాడు మరోవైపు. పొంగి వస్తున్న దుఃఖాన్ని నిలువరించుకుంటూ అంతఃపురంలోకి వెళ్ళాడు. భార్యను కోరుకున్నాడు. ఓ దేవి, యుద్ధం తప్పేటట్టు లేదు, చివరికి నా ప్రాణాలకే ముప్పు వచ్చేట్లు ఉంది, ఎట్లాగొట్లా అమ్మాయిని ఒప్పించు, అంతా నీ చేతిలోనే ఉంది అని గడ్డం పట్టుకున్నాడు. పాపం ఆమె కంగారు పడుతూ కూతురు శశికళ దగ్గరకు వచ్చింది. పరిస్థితి అంతా చెప్పింది, అక్కడ జరిగిందంతా. తండ్రి దీనావస్థను అర్థం చేసుకోమంది. దయచేసి సుదర్శనుని మర్చిపో తల్లి, మరొక రాజకుమారుని ఎవరైనా సరే వరించు, నీ ఇష్టం. కాదని మొండికేస్తే ఆ సుదర్శనునే కనుక వరిస్తే యుధాజిత్తు ఇక్కడే ఇప్పుడే అతన్ని చంపుతాడు, మీ నాన్నని చంపుతాడు. నా మాట విను. ఒక్కగానొక్క కూతురివి, అల్లారు ముద్దుగా పెంచుకున్నామమ్మా, గారాబంగా చూసుకున్నాం. నీ సుఖం కంటే మేము కోరుకునేది ఏదీ లేదు. ఆలోచించు. అన్ని వేళలా హఠం పనికిరాదమ్మా. మనస్సు మార్చుకో తల్లి, నువ్వు సుఖపడు, మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉండని అని వాళ్ళమ్మ పరిపరి విధాలుగా చెప్పింది. తల్లి ఉపదేశించాక తండ్రి కూడా అలాగే చెప్పాడు, వాళ్ళ నాన్న కూడా అదే చెప్పాడు. శశికళ చాలా మౌనంగా ప్రశాంతంగా వింది అన్ని మాటలు. అప్పుడు బదులు చెప్పింది, ఓ తల్లిదండ్రులారా, ఇవన్నీ నేను ఆలోచించాను, కానీ వీటి అన్నిటికంటే నా వ్రతము, నా దీక్ష నాకు ముఖ్యం. నా నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు, ఉండబోదు. సుదర్శనుని తప్ప మరెవ్వరిని వరించను. నీకు అంతగా భయంగా ఉంటే ఆ సుదర్శనుడికి నన్ను సమర్పించు, నగరం నుంచి బయటికి పంపించేసేయి, బహిష్కార శిక్ష విధించు నాకు, మేము వెళ్ళిపోతాం. తర్వాత ఏం జరగాలో జరుగుతుంది, మీరేమి చింతించకండి. మా అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుంది. నాత్ర చింతా త్వయా కార్యా భవితవ్యే నృపోత్తమ యద్భావి తద్భవత్యేవ సర్వథాత్ర న సంశయః. ఆ అమ్మాయి ఆ మాట చెప్పింది. ఏం జరగాలని రాసి ఉంటే అదే జరుగుతుంది, మీరు మాత్రం చింతించకండి, మా అదృష్టం ఎలా ఉంటే అలా.
మళ్ళీ తల్లిదండ్రులు, అమ్మా నీ పట్టుదల నీదేనా? మా మాట వినవా తల్లి? ఆ సుదర్శనుడి చేతిలో పెట్టి నీ మానాన నిన్ను ఎలా ఒంటరిగా వదిలిపెట్టేది? వివాహం చేయొద్దా? కన్న తల్లిదండ్రులు ఎవరైనా అలా విడిచిపెడతారా కన్న కూతురిని? కనీసం దీనికైనా అంగీకరించు. దీన్ని పణస్వయంవరంగా నేను ప్రకటిస్తాను, మార్పు చేస్తానన్నాడు. స్వయంవరాన్ని మార్పిస్తానన్నాడు. పణంగా పెట్టడం అంటే ఏదైనా ఒక మహత్తరమైన కార్యం సాధిస్తే అప్పుడు ఈ పిల్లనివ్వడం. అలనాడు శివధనుస్సును ఎక్కుపెట్టి రాముడు వరించినట్లుగా నిన్ను ఈ సుదర్శనుడు వరిస్తాడు. అతడు అశక్తుడైతే మరొకడు గెలుచుకుంటాడు. గెలుచుకొని అప్పుడు ఎవరికి ఏ వివాదం ఉండదు, అందరూ అంగీకరిస్తారు. కనీసం దీనికైనా ఒప్పుకోమన్నది. తండ్రి, వినడానికి మీ ఆలోచన బాగానే ఉంది, కానీ దీంట్లో చాలా సందేహాలకి ఆస్కారం కలుగుతోంది. సుదర్శనుడు నా మనస్సులో స్థిరపడ్డాడు. మరొకరిని వరించడం అసంభవం, అది మహాపాపం. పుణ్యపాపాలకు అధికారం మనస్సే కదా. మనస్సులో రేకెత్తితే చాలు వాటి ఫలితం వాటికి ఉంటుంది. నన్ను పణంగా నువ్వు ఇప్పుడు స్వయంవరం ప్రకటిస్తే ఈ రాజకుమారులందరికీ నేను వశమైనట్టే కదా. ఒకడే గెలిస్తే సరే, ఇద్దరో ముగ్గురో గెలిస్తే అప్పుడేమవుతుంది? మరొక కొత్త వివాదం రాదా? అందువల్ల సంశయాస్పదమైనటువంటి పనులు నాకిష్టం లేదు. నాన్నగారు, మీరు ఆలోచించొద్దు, దిగులు పడద్దు. నన్ను సుదర్శనుడికి సమర్పించండి, వివాహం చేయండి. మిగతా సంగతులు ఆ చండికాదేవి చూసుకుంటుంది. ఇద్దరికీ చండికాదేవి మీదనే ఆనబెట్టారు. మరి అమ్మవారి మీద ఎవడైతే నమ్మకం పెట్టుకుంటే అమ్మ ఆమె చూసుకుంటుంది. ఆ జగన్మాత నామధేయాన్ని ఉచ్చరిస్తే చాలు దుఃఖ సముద్రాలు ఇంకిపోతాయి నాన్న. పరాశక్తిని స్మరించుకుని ధైర్యం తెచ్చుకోండి. మీరు కూడా నా కోరికను మన్నించండి. స్వయంవరం రేపటికి వాయిదా వేస్తున్నానని చెప్పండి. అందరినీ విడుదలకు పంపించేసేయండి. ఈ రాత్రి వేదమంత్రాలతో క్లుప్తంగా రహస్యంగా మా వివాహం జరిపించండి. నువ్వు ఇవ్వగలిగింది ఇచ్చి పంపించు అన్నది. వాళ్ళు బెదిరిస్తున్నట్టు యుద్ధమే కనుక జరిగితే అమ్మవారు మనకు సహాయం చేస్తుంది. సుదర్శనుడు నీ పక్షాన నిలబడి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో జరగరానిది ఏదైనా జరిగితే నేను నిశ్చింతగా ప్రాణాలు విడిచిపెడతాను, మీకేం బెంగలేదు.
నువ్వు సేనా సమేతుడివై రాజధానిలోనే నిలిచిపో. నేను ఒక్కరితే అతడితో వెళతాను. యుద్ధమేమైనా జరిగితే అతడే చూసుకుంటాడు. నీకు నీ రాజధానికి ఏమి హాని ఉండదు అని అమ్మాయి చెప్పింది. సరే, అప్పుడు సుబాహుడిలో కొంత ధైర్యాన్ని కలిగించిన ఈ మాటలు విశ్వాసం ఏర్పడింది. కూతురు చెప్పినట్టే చేయడానికి నిర్ణయం చేసుకున్నాడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.